నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణం అంటే మున్సిపాలిటీలోని లచ్చానపల్లి రోడ్డులో ఉన్నటువంటి జగనన్న కాలనీ ప్రక్కన, లచ్చానపల్లి రోడ్డుకు వెళ్ళేటువంటి రోడ్డు ప్రక్కన అంటే మధ్యలో మరి మురికి నీటి శుద్ధి మంచినీటి వృద్ధి అనేటువంటి విధానంలో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఈ పథకం గత నాలుగు నెలలుగా ఉధృతంగా అంటే మరి స్పీడ్గా పనులను నిర్వహిస్తున్నారు. ఇక్కడ అండర్ గ్రౌండ్ ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మిస్తున్నారు. ఇందుకు సంబంధించి మరి మురికి నీటిని ఈ యొక్క ట్యాంకులోకి నింపి మరి వా మంచి ట్యాంకుల నుంచి వచ్చినటువంటి వాటిని మంచినీటిగా శుద్ధి చేసి, అంటే త్రాగునీరు కాదు, శుద్ధి చేసి ఆ నీటిని గుత్తి మున్సిపాలిటీలోని మొక్కలకైతేనేమి, చెట్లకైతేనేమి, పార్కులో ఉన్నటువంటి మొక్కలు పెంచడానికి తదితర వంటి వాటికి వినియోగించడానికి ఈ యొక్క మురికి నీటి నుంచి మంచినీటి శుద్ధి చేసినటువంటి దాన్ని పైపుల ద్వారా పట్టణంలోనికి తరలించి వీటిని వినియోగించడానికి కృషి చేయడం త్వరలో జరుగుతుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అదే ఇందుకు మరో రెండు నెలల్లో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ట్యాంకులన్నీ పూర్తయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి మోటారు పంపులను వినియోగ ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. ఏదైనా ఈ ఇటువంటి ప్రాజెక్టుని మరి గుత్తికి రావడం విశేషమైతే వీటిని భవిష్యత్తులో నిర్వహణ తదితర వంటి వాటిని మరి అభివృద్ధి చేసుకోవడంలో కొంత సమయం పడుతుందని తెలుస్తుంది. ఏదైనా ఇటువంటి లక్షలాది రూపాయలు విలువ చేసేటువంటి ఈ పరిశ్రమ గుత్తిలో ఏర్పాటు చేయడం ఒక గొప్ప అయితే, వాటిని భవిష్యత్తులో వినియోగించుకోవడం ఎలా అనేటువంటి ఇది భవిష్యత్తు నిర్ణయిస్తుందని తెలుస్తోంది. ఏదైనా ఇటువంటి కొత్త పరిశ్రమ గుత్తిలో మళ్ళీ ఏర్పాటు కావడం గర్హించనీయ విషయమని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చివరి వరకు చూడండి నిర్మాణాలు ఎలా కొనసాగుతున్నాయో.